హలో ఫ్రెండ్స్, నమస్తే. భారీగా తగ్గిన సన్నబియ్యం రేట్లు. సన్నబియ్యం రేట్లు దిగొస్తున్నాయి. నిరుడు క్వింటాల్ 5800 నుంచి 6500 వరకు పలికాయి. గత బీఆర్ఎస్ సర్కార్ కొనుగోలు కేంద్రాలు దొడ్డు రకాలే తప్ప సన్న వడ్లు కొనలేదు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక సన్న రకం ధాన్యం కొనుగోలు చేయడంతో పాటు వాటి సాగును ప్రోత్సహించింది. క్వింటాల్కి 500 రూపాయలు బోనస్ ప్రకటించింది. దీంతో ఎన్నడూ లేనంతగా ఈ వానాకాలంలో రైతులు సుమారు 40 లక్షల ఎకరాల్లో సన్నాలు సాగు చేశారు. దీంతో అటు ప్రభుత్వం ఇటు మిల్లర్లు పోటీ పడి సన్న రకం వడ్లు కొనుగోలు చేశారు. సప్లై పెరగడంతో వ్యాపారులు సన్నబియ్యం ధరలు తగ్గించారు. ప్రస్తుతం క్వింటాల్ సన్నబియ్యం 4000 రూపాయల నుంచి 5000 వరకు పలుకుతున్నాయి. రేషన్ షాపుల ద్వారా సన్నబియ్యం పంపిణీకి సర్కార్ రెడీ అవుతున్నది. దీంతో రేట్లు మరింత తగ్గే అవకాశాలు ఉన్నాయి. దొడ్డు రకంతో పోలిస్తే సన్నాల సాగు ఎకరానికి కనీసం 10,000 రూపాయలు ఎక్కువ ఖర్చు అవుతాయి. ఇదే విషయాన్ని అప్పుడు బీఆర్ఎస్ సర్కారుకు వివరించి ధరలు పెంచాలని రైతు సంఘాలు డిమాండ్ చేశాయి. దీంతో క్వింటాల్కు 200 చొప్పున బోనస్ ఇస్తామని అట్లు సీఎంగా ఉన్న కేసీఆర్ ప్రకటించారు. అయినప్పటికీ అది అమలు కాలేదు. అలాగే కొనుగోలు కేంద్రాలు కేవలం దొడ్డు వడ్లను మాత్రమే కొంటుండడంతో సన్న వడ్లను రైతులు మిల్లర్లకు అమ్ముకోవాల్సి వచ్చింది. ఇదే అదనుగా మిల్లర్లంతా ఏకమై రేట్లు తగ్గించి రైతులను మోసం చేశారు. దీంతో సన్నాలు సాగు చేసిన రైతులంతా తీవ్రంగా నష్టపోయారు. ఆ తర్వాత సన్నాల సాగును తగ్గిస్తూ వచ్చారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం సన్నాల సాగును ప్రోత్సహించింది. క్వింటాల్కు 500 రూపాయలు బోనస్ ప్రకటించింది. దొడ్డు సన్నాల కొనుగోలుకు వేరువేరు కేంద్రాలు ఏర్పాటు చేసింది. వానాకాలం సీజన్లో 66.71 లక్షల ఎకరాల్లో వరి సాగైంది. అందులో 40 లక్షల ఎకరాల్లో సన్నాలే పండించారు. 2023-24 వానాకాలం సీజన్లో కేవలం 20 లక్షల టన్నులు మాత్రమే సన్నాల దిగుబడి వచ్చింది. సప్లై తగ్గడంతో డిమాండ్ పెరుగుతుందని భావించిన మిల్లర్లు స్టాక్ను బ్లాక్ చేసి జనవరిలోని ధరలు పెంచేశారు. క్వింటాల్ కొత్త బియ్యాన్ని 5000 నుంచి 6000 దాకా అమ్మారు. బీపీటీ సోనా 5000, ఆర్ఎన్ఆర్ 5500, హెచ్ఎంటీ 5700, జై శ్రీరామ్ 6000 దాకా విక్రయించారు. పాత బియ్యాన్ని 5800 నుంచి 6500 దాకా అమ్ముకున్నారు. అయితే ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో సన్నబియ్యం రేట్లు తగ్గుదల కాకుండా రేపటి ఫిబ్రవరి నుంచి రాష్ట్ర ప్రభుత్వం రేషన్ షాపుల ద్వారా కూడా సన్నబియ్యం పంపిణీ చేస్తామని చెబుతుంది. ఈ మేరకు 20 లక్షల టన్నులకు పైగా సన్నవడ్లను సేకరించింది. దీంతో సన్నబియ్యం రేట్లు మరింత తగ్గే అవకాశం కనిపిస్తుంది. హలో ఫ్రెండ్స్, నమస్తే.